హాయ్ అండి. అనుకోకుండా ఈరోజు నేను మరదల దగ్గరకు వచ్చిన. ఎందుకు వచ్చిన అంటే నేను డ్యూటీకి పోయినా, పోతే మా డాక్టర్ అనుకోకుండా ఊరికి పోతున్నానమ్మా అన్నాడు. ఇంకొచ్చేసిన. మామూలుగా అయితే మేమైతే చిన్నగా ఉన్నప్పుడు ఇట్లనే రాఖీలు కట్టినాం. మా అన్న మా తమ్ముళ్ళకి ఇట్లనే కట్టినాం రాఖీలు. అప్పుడు ఇవి ఉన్నాయా లేదా ఫ్యాన్సీ టైప్ అనేది నాకు తెలియదు, కానీ మేము కట్టినవి అయితే ఇవే రాఖీలు. ఇళ్ళలోనే చిన్న చిన్నవి పెద్దవి కట్టినాం, కానీ నాకైతే ఇట్లా స్టోన్స్ ఉన్నాయి ఇవి మొత్తం స్టోన్సే.
ఇప్పుడు ట్రెండ్ వస్తుంది కదా ఫ్యాన్సీ స్టోన్స్,
ఇది మొత్తం chain model,
silver chain.
Silver chain లాగా.
ఇదొక మోడల్, ఇదొక మోడల్. ఇంకో ఇది వాచ్ లైటింగ్,
ఏందన్నట్టు ఎట్లా ఇది
లైట్ వస్తుంది
లైట్ వస్తుందా? ఒకటి చూపించు మరి. పిల్లలకా?
పిల్లలకి. వాచ్ వన్ ట్వంటీ,
ఎంత ఎంత అంటే వాచా రాఖీ? అది
రాఖీ లాంటి వాచ్,
రాఖీ లాంటి వాచ్.
వాచ్ ఇలా వస్తుంది. ఆటోమేటిక్గా అదే ఆఫ్ అయిపోతుంది.
ఇది పెట్టాలంటావు రాఖీకి బదులు పిల్లలకైతే.
పిల్లలు, చిన్నపిల్లలు ఏడుస్తారు కదా లైట్ కావాలి లైట్ కావాలని, వాళ్ళ కోసం అనమాట. ఆఫ్ అయిపోయింది కదా ఆటోమేటిక్గా అట్లా.
ఇవన్నీ అవేనా? ఆగు ఈసారి వాళ్ళు తెచ్చిన
కొన్ని వితౌట్ లైటింగ్ కూడా ఉన్నాయి.
చిన్నపిల్లలకి. ఏంది డోరేమాన్ అంటారా ఏమంటారు ఇవి?
డోరామ్యాన్, పోకేమాన్
ఆగు రాఖీలు ఏవి ఏవి సెల్ ఉంది దీంట్లో.
ఇలా
ఎంత?
థర్టీ.
థర్టీయా?
దాంట్లో ఇంకొకటి, ఒకటి ఒకటేమో ఇది, ఒకటి రుద్రాక్ష కట్టే వాళ్ళు రుద్రాక్ష కూడా పెడతారుగా.
ఓకే. ఇది చూసినారా రాఖీ? ఇక్కడ రాముడు ఉన్నది. రాముడు ఇక్కడ చేతులతో ఆశీర్వదిస్తున్నట్టుగా అన్నాడు. ఈ రాఖీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. దీని రేట్ వచ్చేసి టూ హండ్రెడ్. ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి, అప్ప పంపిస్తుందంట. చూడు చాలా బాగుంది. సో అందుకే మీకు దగ్గరికి కూడా చూపిస్తున్నా. నచ్చిన వాళ్ళు తప్పకుండా తీసుకోండి. ఇలా ఉందన్నట్టు. ఇంకొకటి ఇవి పికాక్ అండి ఇది. సో ఇవి పికాక్స్ చూసినారా ఇట్లా ఉన్నాయి. దీని రేట్ వచ్చేసి ఎయిటీ రూపీస్. ఎయిటీ కాదు సిక్స్టీ, సారీ సిక్స్టీ రూపీస్ ఇవి. ఇది వచ్చేసి వన్ ఫార్టీ రూపీస్ అంట. ఇట్లా ఉంది రాఖీ వచ్చేసి.
సో వన్ ఫార్టీ ప్రైజ్ మటుకు తగ్గేదే లేదంటుంది మా మరదలు, ఎందుకంటే అంత మంచి తెచ్చిన నేను అంటుంది. సో ఇది వన్ ట్వంటీ రూపీస్ అంట. దీని మీద ఏం రాసిందంటే అన్నయ్య అని రాసింది. చూడండి, అన్నయ్య అని రాసింది. ఇంగో ఇక్కడ అన్నయ్య అన్నయ్య అని రాసింది రాఖీ. సో ఎంత ఇది? One twenty rupees. ఇది ఒకటి నేను తీసుకుంటున్నా. మా పాప మా బాబుకి కడుతుంది అన్నయ్య రాఖీ. ఓకే, అన్నయ్య రాఖీ ఒకటి మేము ఊరికి పంపిస్తానే. సో ఒకటి ఊరికి ఊరికి పంపిస్తాను. ఇంకొకటి వచ్చేసి ఇది మా పాప మా బాబుకి కడుతుంది. మా పాప కంటే మా బాబు పెద్దోడు కాబట్టి ఇవి రెండు అయితే నేను తీసుకుంటున్నా. ఇంకో నేనైతే రెండు తీసుకున్నా. ఇది ఇది వచ్చేసి వన్ ఫార్టీ రూపీస్. ఎంత ఇవి? One eighty rupees. కానీ ఇప్పట్లో మళ్ళీ ఇక అవి వచ్చినాయి, ఏదంటారు ఫ్యాన్సీ టైప్ అన్నట్టు. అవో
ఇప్పుడైతే కొత్త ట్రెండ్ వచ్చింది లేడీస్, చూసుకోండి.
ఏంది అవి?
ఇవి కూడా రాఖీలే
రాఖీలా?
లేడీస్కి కట్టడానికి కోసం.
ఆహా, కొత్త రాఖీలు వచ్చినాయో, కొత్త రాఖీలు అంట. ఏంది పువ్వులానే ఉంది ఇది. ఆహా, ఇగో ఇట్లా ఉంది. ఇంకా చూసినారా, కొత్త రాఖీలు అంట లేడీస్ కోసము. ఇగో ఇట్లా తెచ్చింది, ఒకటి చూపిస్తా మీకు. ఇగో అంటే ఇట్లా ఆకలా వచ్చి ఇట్లా వచ్చింది లేడీస్ కోసం.
దీంట్లో టూ టైప్స్, ఇదొకటి ఇదొకటి చూసారా?
ఇగో ఇట్లా వచ్చింది. ఏది ఇంకా ఇంకేదో చూపిస్తే ఇక ఇందాక అదే అదే ఇది ఇంకా బాగుంది లేడీస్ కాదు జెంట్స్ కూడా కట్టొచ్చు. అబ్బా ఎంత బాగుంది ఈ రాఖీ కావాలి, ఇదే కావాలి నాకు. నాకైతే నచ్చింది, నేను తీసుకుంటున్నా. ఫ్రెండ్స్ లేడీస్ కోసం అని తెచ్చిందంట మా మరదలు రాఖీలు. చూస్తున్నారు ఎంత బాగున్నాయో.
అన్న వదినకి, తమ్ముడు మరదలకి.
ఈ వెనక ఇవి ఇగో ఈ రాఖీలు అయితే నాకు నచ్చినాయి, నేనైతే తీసుకుంటున్నా. ఒకటి మీకు చూపిస్తాను.
ఇదొకటి,
మీకు కూడా కావాలంటే మీరు కామెంట్ చేయండి, పంపిస్తుంది. అబ్బా ఇగో ఈ తమ్నేలు పెడితేనే కొత్త రాఖీలు వచ్చినాయో లేడీస్ కోసము, వదిన మర్దనుల కోసం కొత్త రాఖీలు, వదిన మర్దనుల కోసం కొత్త రాఖీలు. ఎందుకే ఫోకస్ ఒక బ్రైట్గా ఒకలాగా ఇల్లు ఒకలాగా అందులో ఒకలాగా కనబడుతుంది.
ఇది బాగా వస్తుంది.
సో లేడీస్ కోసము ఇక
ఇట్లాంటి మోడల్స్ కాకుండా ఇప్పుడు ఇలా వచ్చినాయి అన్నమాట. ఇట్లాంటి మోడల్స్ వచ్చినాయి.
లేడీస్ కోసం కొత్త రాఖీలంట. నేనైతే ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నా. ఇవైతే ఇట్లాంటివి అయితే మనం చూస్తూనే ఉంటాము. ఇవైతే నాకైతే ఇవి బాగా నచ్చినాయి. మీకు కావాలంటే చెప్పండి. రేటు చెప్పు ఎంత?
Thirty rupees.
Thirty rupees. నాకైతే కావాలి. ఇవైతే తీసుకుంటున్నా నేను నీకే కట్టడానికి.
Oh no, not for thirty, fifty rupees.
Fifty rupees అంట అది.
Fifty sorry fifty rupees, thirty rupees కాదు.
ఈసారి ఏంటంటే ఈ గొండులకి వీటికి చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చినాయి.
ప్లెయిన్ వచ్చేటివి కదా ఎప్పుడు, ఇప్పుడు ఇట్లా డిఫరెంట్గా వచ్చినాయి అనమాట డిజైన్లో.
కొంచెం
ప్లెయిన్ కూడా ఉన్నాయి మన దగ్గర.
ఏ నీ దాంట్లో బాగా కనబడుతుంది, దాంట్లో కనబడతలే. బాగా వచ్చినాయి చూసినారా?
ఇదేమో ఈ డిజైన్, ఇది పట్టుకు
ఫ్లవరే ఫ్లవరే సేమ్
ఒకటి ఇది.
బాగుంది. నువ్వు నాకు కడుతూ నేను నీకు కట్టాలనా?
అవునా,
మరి నా గట్ట నీకు నువ్వే కొనుక్కోవాలిగా. నీకు గట్ట నీకు నేను కొనుక్కుంటా.
నేనే
సో నాకు కట్ట నీకు కూడా నాకు నచ్చిందే తీసుకో. నువ్వు మరదలు అంతే కదా, నాకు కట్టడానికి కూడా మరి నువ్వు కొనుక్కో అని చెప్పు.
అంటే నీకు ఏది కావాలి చెప్పు. ఇది కావాలా, ఇది కావాలా, ఇదా?
నాకు ఇదే కావాలి, ఇది కావాలి ఒకటి.
ఓకే ఓకే.
ఇది ఇంకా ముద్దుగుంది కాబట్టి ఇది కావాలి. అది మనం మా తమ్మునికి కడతాం.
ఇది లేడీస్,
అబ్బా చాలా ఉన్నాయి. ఇగో ఇగో
ఇది ఓన్లీ ఫర్ లేడీస్ they Rakhi.
అబ్బా అబ్బా చూడు, ఇగో ఇగో అబ్బా చూడండి ఎంత బాగుంది.
చూపించిన ఆల్రెడీ.
అబ్బో ఇవన్నీ అవేనా అవే.
ఇంకా రెండు మూటలు ఉన్నాయి,
ఇగో ఇది ఏం తెచ్చింది అనుకుంటున్నావు, బోలెడు ఉన్నాయి.
కలర్స్ అందులో అన్ని.
ఇగో
ఇగో ఇంకో బ్యాగ్ ఉంది,
ఇగో ఎన్ని రకాలు ఎన్ని రకాలు ఇవన్నీ.
ఇగో ఇంకో బ్యాగు. ఇప్పుడు ఇప్పినది మాత్రము ఒక్క బ్యాగ్ మాత్రమే ఇప్పినాము. ఇగో రెండు బ్యాగులు ఉన్నాయి, ఇదొక బ్యాగు, ఇగో ఇదొక బ్యాగు. సో మా ఆడపడుచుకు ఒకటే రాఖీ కావాలంటే అందుకే ఇవన్నీ ఇప్పట్లేదు, అదొక్కటే బ్యాగ్ ఇప్పుతున్నా.
ఇవైతే ఇంకా బాగున్నాయి కాదు రాఖీలు కలర్గా. ఇదేంటి
సో దీంట్లో ఇగో ప్లెయిన్ ప్లెయిన్ ఇట్లా వస్తాయి, డిజైన్ ఇప్పుడు ఇట్లా వచ్చింది.
దీన్ని ఎన్ని వీడియోలు చేస్తావో చూస్తావు, ఒకటన్నా వైరల్ అవుతుంది వింటున్నావా? ఇక ఇవైతే ఇంకా బాగున్నాయి అబ్బా. ఇక దగ్గరికి వెళ్ళి చూడండి ఎంత బాగున్నాయో. లేడీసే కాదు మన అన్నదమ్ములకు కూడా కట్టొచ్చు, ఎవరైనా కట్టుకోవచ్చు. ఈసారి అయితే కొత్త కొత్తగా బాగా తెచ్చింది మరదలు. ఇంకా ఇవైతే తెలుసుగా మనకి దూది రాఖీలు, ఇదైతే ముఖ్యము, ఇవి ముఖ్యమైనవి కదా. ఎవరికన్నా మీకు నచ్చితే కావాలి అంటే మీరు నాకు కామెంట్ చేయండి, పంపిస్తుంది. అట్లా ఏం లేదు, ఎందుకంటే ఆమె చీరలు అమ్ముతుంది, ఇవన్నీ అమ్ముతా అన్నీ అమ్ముతుంది కాబట్టి. ఇంకో ఇవి తీసుకుంటున్నా నేనైతే. ఇంకా నేను తీసుకునేటి ప్లస్ ఇగో ఇవి తీసుకుంటున్నా, ఇవి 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 ఆగో ఇవి మొత్తము ఇట్లా ఉన్నాయి రాఖీలు. మొత్తం ఏంది, మొత్తం స్టోన్సే ఉన్నాయి ఇవి మొత్తం స్టోన్సే.
స్టోన్స్,
ఇది మొత్తం chain model, Silver chain లాగా.
silver chain. ఇదొక మోడల్, ఇదొక మోడల్. ఇంకో ఇది వాచ్, లైటింగ్
ఏందన్నట్టు ఎట్లా ఇది
లైట్ వస్తుంది
లైట్ వస్తుందా? ఒకటి చూపించు మరి. పిల్లలకా?
పిల్లలకి. వాచ్ వన్ ట్వంటీ,
ఎంత ఎంత అంటే వాచా రాఖీ? అది
రాఖీ లాంటి వాచ్.
రాఖీ లాంటి వాచ్.
వాచ్ ఇలా వస్తుంది ఆటోమేటిక్గా, అదే ఆఫ్ అయిపోతుంది.
ఇది పెట్టాలంటావు రాఖీకి బదులు పిల్లలకైతే.
పిల్లలు, చిన్నపిల్లలు ఏడుస్తారు కదా, లైట్ కావాలి లైట్ కావాలని, వాళ్ళ కోసం అనమాట. ఆఫ్ అయిపోయింది కదా ఆటోమేటిక్గా అట్లా.
ఇవన్నీ అవేనా? ఆగు ఈసారి వాళ్ళు తెచ్చిన
కొన్ని వితౌట్ లైటింగ్ కూడా ఉన్నాయి.
చిన్నపిల్లలకి ఏంది డోరేమాన్ అంటారా ఏమంటారు ఇవి?
డోరామాన్, పోకేమాన్ ఇలా.
ఆగు రాఖీలు ఏవి ఏవి సెల్లుంది దీంట్లో.
ఇంకో ఇది ఒక మోడల్
ఇవి కూడా బాగున్నాయి. ఎంత?
థర్టీ ఇది.
థర్టీయా?
దాంట్లో ఇంకొకటి, ఒకటి ఒకటేమో ఇది, ఒకటి రుద్రాక్ష కట్టేవాళ్ళు.